వైద్యుల దినోత్సవం సందర్భంగా ప్రజాశక్తి దినపత్రిక ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించింది. పట్టాభిపురంలోని మోరియా హై స్కూల్లో ఏర్పాటు చేసిన ఈ శిబిరంలో నగరానికి చెందిన పలువురు ప్రముఖులు వైద్యశాలను పాల్గొని వైద్య సేవలు అందించారు.
మాజీ శాసనమండలి సభ్యులు K S Lakshmanarao, MLA Galla Madhavi, GGH superintendent doctor Ramana SSP, ప్రముఖ ENT specialist doctor Kudari Pradeep Kumar, CPM నాయకులు రామారావు, నళినిక, ప్రజాశక్తి ప్రతినిధులు, వైద్యశాలల సిబ్బంది ఈ శిబిరంలో పాల్గొన్నారు.
ఈరోజు జూలై 1వ తేదీ జాతీయ వైద్యుల దినోత్సవం. బెంగాల్ ముఖ్యమంత్రిగా బిసి రాయ్ అని పనిచేశాడు. ఆయన రాజకీయవేత్త, ఒకవైపు ముఖ్యమంత్రిగా చాలా నిజాయితీగా పనిచేశాడు. అదే సమయంలో డాక్టర్గా ఒక అద్భుతమైనటువంటి కృషి చేశాడు. జూలై 1 ఆయన పుట్టినరోజు, అందుకనే జాతీయ స్థాయిలో డాక్టర్స్ డే అని ప్రకటించారు. వేదిక మీద చాలా ముఖ్యమైన డాక్టర్స్ ఉన్నారు. ఇవాళ నేను సంతోషపడుతున్న విషయం ఏంటంటే, మనందరికి అత్యంత సన్నిహితంగా ఉండే ఇద్దరు రెండు సంస్థలకు అధిపతులుగా ఉన్నారు. రమణ యశస్వి గారు ప్రజల మనిషి, ఆయన ప్రజల డాక్టర్. ఆయన ఈరోజు జీజీహెచ్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఉండటం మనకి ఒక రకంగా సంతోషకరమైన విషయం. రెండోది, మనందరికీ తెలిసిన వ్యక్తి ప్రొఫెసర్ సుందరాచారి గారు, న్యూరాలజీలో AndhraPradesh లో ప్రసిద్ధి చెందిన వ్యక్తి నా దృష్టిలో. వారు జిఎంసి Guntur మెడికల్ కాలేజీకి ప్రిన్సిపాల్గా ఉన్నారు. మీరు ఒకసారి నుంచోవాలి, మీకు తెలియని వాళ్ళకి కూడా తెలియాలి. అందుకే చాలా గొప్ప వ్యక్తి నా దృష్టిలో వీళ్ళిద్దరూ కూడా. మరిద్దరూ ఉన్న సమయం ఇద్దరు కూడా వచ్చారు, మనందరి సంతోషం. అలాగే రాజు నాయుడు గారు మాజీ సూపరింటెండెంట్, ఆయన జీజీహెచ్ అభివృద్ధి చాలా కృషి చేశారు. వారు ఇప్పుడు అంకాలజిస్టు, ముఖ్యంగా ఈ రేడియాలజీకి సంబంధించి వర్క్ చేస్తున్నారు. సాయి ప్రసాద్ గారు. ఇక్కడ ఉన్న వైద్యులందరికీ కూడా నేను డాక్టర్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇందాక డాక్టర్ గారు రమణ యశస్వి గారు చెప్పిన దానికి నేను రెండు మాటలు యాడ్ చేస్తాను. మాది ఏలూరు దగ్గర మా గ్రామం. అక్కడి నుంచి ఒక ఐదుగురు లాస్ట్ 4 ఇయర్స్లో చచ్చిపోయే స్థితిలో వీళ్ళు చచ్చిపోతారని పంపించారు కార్పొరేట్ హాస్పిటల్. వాళ్ళు నేను నా పరపతి ఉపయోగించి జీజీహెచ్లో చేర్పించాను. ఐదుగురు బతికెళ్ళారు, ఐదుగురు బతికెళ్ళారు. మొన్న మధ్య మా గ్రామం వెళ్తే నన్ను ఊరేగిచ్చారు, నన్ను కాదా ఊరేగిచ్చారు నా డాక్టర్లని చెప్పాను. కరోనా టైంలో 100 మందిని రకరకాల హాస్పిటల్లో చేర్చాను. ఆ 100లో 50 మందిని జీజీహెచ్లోనే చేర్చాను. 50 మంది బతికారు, 50 మంది బతికారు. వాళ్ళందరికీ తెలుసు చేర్చినటువంటి. అంటే సాధారణంగా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే మనందరికీ ఒక చిన్న చూపు, కానీ ఈరోజు జీజీహెచ్ ఒక అద్భుతమైన 700 పడకలు ఉన్న హాస్పిటల్ అది.